రే తీసుకోండి రా, రే తీసుకోరా జెండాలు, పవన్ కళ్యాణ్ జెండాలు ఏడా ఏడుండాయా? మా ఈ ఏడిస్తున్నారా?
నా లేవునా మా ఇంకా మాకు ఒకటి కావాలా మా వాళ్ళకి.
అయ్యయ్యా
లేరా తమ్ముడు, పార్టీ ఆఫీస్ కాడికి కూడా పోయినా అయిపోయినాయా?
రే ఉండరా, ఇప్పిస్తాడు వస్తాడు, ఉండు రాని రాని, మన మనవాళ్ళు ఎవరైనా వస్తారు రాండి. ఆడరా వాళ్ళు లేరు, వాళ్ళు లేరు, ఇవ్వలేరులే. ఏ వాడు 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 చూడు, వాడు చూడు జెండా తీసుకున్నాడు. రేయ్ మళ్ళీ మీకు అప్పుడు కట్టెలు కావాలంటే వస్తాయా? రావు కదా మరి, అంతే కదరా. మేము అదే ఇక్కడే బాడీ కార్డులు వేసారు, ఇక్కడే ఇక్కడే మీటింగ్.
చిరంజీవి గారి తమ్ముడు మన janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు అడుగుపెడుతున్న శుభ సందర్భంగా నా తరపున, మీ అందరి తరపున హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతాం. పవన్ కళ్యాణ్ అన్న గారు ఒక మాట చెప్పారు. 2019లో పవన్ కళ్యాణ్ అన్న నేను కలిసినప్పుడు గల్ఫ్ దేశాల్లో ముఖ్యంగా మన రాయలసీమ నుంచి rajampeta, కోడూరు, బద్వేలు, రాయచోటి వలసలు పోయి ఎంత దౌర్భాగ్యమైన జీవితం గడుపుతున్నామో తెలియజేశా. కాబట్టి పవన్ కళ్యాణ్ అన్న గారు చెప్పింది ఏంటంటే, తమ్ముళ్ళు, బెదిరించే నాయకుడు ఉంటే ఎదిరించే జన సైనికుడు కావాలి.
అన్నా నేను చెబుతున్నా, rajampeta నుంచి బెదిరించే నాయకులుంటే ఎదిరించే సైనికుడిగా నేను పనిచేస్తానని చెప్తున్నా. అన్నమయ్య జిల్లాకు అన్యాయం జరిగినప్పుడు రోడ్ల మీద మాట ఇచ్చి మడమ తిప్పినటువంటి ఈ సీఎం, ఈ ఎంపీ, ఇప్పుడు సిట్టింగ్ ఉన్నటువంటి ఎమ్మెల్యే, అలాగే ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారి దిష్టి బొమ్మలు తగలబెడితే 3 రోజుల తర్వాత పోలీసులు.
పుంగనూరులో చూసుకో, నీకు rajampeta లో ఏం పని ఉందని ఈ చంద్రదండు ప్రశ్నిస్తాంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఏదో తండ్రి సాటు బిడ్డ, తండ్రి వలె మంచి పనులు చేస్తాడులే అని మన రాయలసీమ బిడ్డ అని ప్రతి ఒక్కరూ ఓట్లేయడం జరిగింది. అవ్వా ఓటై, తాత ఓటై, మామా ఓటై అని ఓట్లు అడుక్కున్న దౌర్భాగ్య జీవి జగన్మోహన్ రెడ్డి. నువ్వు అధికారంలోకి వచ్చినాక పేదోళ్ళ నోట కూడు తీసినావు, పేదోళ్ళ ఆస్తులని దోచుకున్నావు, కొండలు దోచుకున్నావు, ఇసుక దోచుకున్నావు, గంధపు చెక్కలు దోచుకున్నావు. లాస్ట్కు పేదోళ్ళు తాగే మందు కూడా కల్తీ మందు ఇచ్చి వాళ్ళ లివర్లు డ్యామేజ్ చేసి వాళ్ళ ప్రాణాలు పోవడానికి కారణమైన వ్యక్తివి నువ్వే అని నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెప్తా అంటాడు, నా చిట్టి చెల్లెమ్మలు, నా చిట్టి అమ్మలని. అయ్యా, నీ సొంత చెల్లి షర్మిలమ్మ రోడ్డున పడి అన్నా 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 అంటే ఆదుకునే దిక్కులేని వాడివి నువ్వు. నువ్వేంటి రాష్ట్రంలో ఉన్నటువంటి చెల్లెల గురించి చేస్తావు? తండ్రి తర్వాత పిన తండ్రి ఎవడైనా కూడా తండ్రితో సమానం. వివేకానంద రెడ్డిని గొడ్డలితో కిరాతకంగా చంపి పుంగనూరులో చూసుకో, నీకు rajampeta లో ఏం పని ఉందని ఈ చంద్రదండు ప్రశ్నిస్తాంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక ఏదో తండ్రి సాటు బిడ్డ, తండ్రి వలె మంచి పనులు చేస్తాడులే అని మన రాయలసీమ బిడ్డ అని ప్రతి ఒక్కరూ ఓట్లేయడం జరిగింది. అవ్వా ఓటై, తాత ఓటై, మామా ఓటై అని ఓట్లు అడుక్కున్న దౌర్భాగ్య జీవి జగన్మోహన్ రెడ్డి. నువ్వు అధికారంలోకి వచ్చినాక పేదోళ్ళ నోట కూడు తీసినావు, పేదోళ్ళ ఆస్తులని దోచుకున్నావు, కొండలు దోచుకున్నావు, ఇసుక దోచుకున్నావు, గంధపు చెక్కలు దోచుకున్నావు. లాస్ట్కు పేదోళ్ళు తాగే మందు కూడా కల్తీ మందు ఇచ్చి వాళ్ళ లివర్లు డ్యామేజ్ చేసి వాళ్ళ ప్రాణాలు పోవడానికి కారణమైన వ్యక్తివి నువ్వే అని నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెప్తా అంటాడు, నా చిట్టి చెల్లమ్మలు, నా చిట్టి అమ్మలని. అయ్యా, నీ సొంత చెల్లి షర్మిలమ్మ రోడ్డున పడి అన్నా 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 అంటే ఆదుకునే దిక్కులేని వాడివి నువ్వు. నువ్వేంది రాష్ట్రంలో ఉన్నటువంటి చెల్లెల గురించి చేస్తావు? తండ్రి తర్వాత పిన తండ్రి ఎవడైనా కూడా తండ్రితో సమానం. వివేకానంద రెడ్డిని గొడ్డలితో కిరాతకంగా చంపి
ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసిన సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన వీసం, అందరి కోసం నువ్వు చేసిన యుద్ధం, నీ వెంట నడిచింది ఈ తెలుగుదళం. దళపతి పసుపు గడపల దళపతి.
చూశారు. నేను రాబోయే రోజుల్లో ఒకటే హామీ ఇచ్చాను,
వాడు ఎవడ్రా పైప్ వేసినాడు?
ఇద్దరు అభ్యర్థుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్ రాకుండా గెలిపిస్తామని గట్టిగా చప్పట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయండి.
Okay okay bye.
ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఎప్పటికప్పుడు మేము చర్చించుకుంటాం, మీకు న్యాయం చేస్తాం. ఈ రోజు మీ ఉత్సాహం మాకెప్పుడు కళ్ళ ముందర కనపడొస్తుంది. ఇంత ఉత్సాహం నా జీవితంలో చూడలేదు. ఇంత ఉత్సాహం చూపిన మీ అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, ధన్యవాదాలు. Hello AP, bye bye Jagan. Hello AP, hello AP, hello AP. Okay, thank you. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
ఆత్మగౌరవం కోసం, మంచి రోజుల కోసం, ఉద్యోగ ఉపాధి కోసం.
మళ్ళీ రప్పిద్దాం. రైతు బంధువుల సమృద్ధి కోసం మళ్ళీ రప్పిద్దాం. విద్య వైద్యం కోసం మళ్ళీ రప్పిద్దాం. రోడ్డు నీరు కరెంటు కోసం మళ్ళీ రప్పిద్దాం.